కపిల్ దేవ్. కపిల్ దేవ్ భారతదేశ ప్రముఖ క్రికెటర్. కపిల్ దేవ్ పూర్తి పేరు రామ్లాల్ నికాంజ్. 1959 జనవరి 6న చండీగఢ్లో జన్మించిన కపిల్ దేవ్ భారత క్రికెట్ జట్టుకు ఎనలేని సేవలందించి దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యుత్తమ ఆల్రౌండర్లో ఒకటిగా పేరు సంపాదించాడు. 2002లో విజ్ఞాన్ పత్రికచే 20వ శతాబ్దపు మేటి క్రికెటర్గా గుర్తింపు పొందినాడు. సారథ్యం వహించిన ఏకైక ప్రపంచ కప్ 1983లో కెప్టెన్గాను భారత్ను విశ్వవిజేతగా తీర్చిదిద్దాడు. అంతర్జాతీయ క్రికెట్ నుంచి నిష్క్రమించే నాటికి అత్యధిక టెస్టు వికెట్లు సాధించిన బౌలర్గాను రికార్డు సృష్టించాడు. 1999 అక్టోబర్ నుంచి 2000 ఆగస్టు వరకు 10 మాసాల పాటు భారత జట్టుకు ప్రధాన కోచ్గా వ్యవహరించాడు. కుడి చేతి పేస్ బౌలర్ అయిన కపిల్ దేవ్ తన క్రీడా జీవితంలో అత్యధిక భాగం తానే భారత జట్టు ప్రధాన బౌలర్గా చెలామణి అయ్యాడు. 1980లో ఇన్స్వింగ్ యార్కర్ బౌలింగ్ చేసి చివరి దశ బ్యాట్స్మెన్లను హడలెత్తించాడు. బ్యాట్స్మెన్ గాను పలు పర్యాయాలు జట్టుకు విజయాలు అందించాడు. జట్టు ఆపత్కాల దశలో ఉన్నప్పుడు బ్యాటింగ్లోనూ విరుచుకుపడి ప్రత్యర్థులను సవాలు విసిరేవాడు. దీనికి ముఖ్య ఉదాహరణ 1983 ప్రపంచ కప్లో పోటీల్లో జింబాబ్వే జరిగిన వన్డే పోటీగా చెప్పవచ్చు. దేశవాళీ క్రికెట్లో హర్యానా క్రికెట్ జట్టుకు ప్రాతినిధ్యం వహించే ఇతడి ముద్దు పేరు హర్యానా హరికేన్. కపిల్ దేవ్ వ్యక్తిగత జీవితానికి వస్తే 1959 జనవరి 6న జన్మించిన కపిల్ దేవ్ తల్లిదండ్రులు రామ్లాల్ నికాంజ్, రాజకుమారిలు. వారి స్వస్థలం ప్రస్తుతం పాకిస్తాన్లోని రావల్పిండి సమీపంలో ఒక గ్రామం. దేశ విభజన సమయంలో భారత్కు తరలివచ్చి చండీగఢ్లో స్థిరపడ్డారు. తండ్రి రామ్లాల్ భవనాల కలప వ్యాపారంలో రాణించాడు. కపిల్ దేవ్ డిఏవి కళాశాలలో చదువుకున్నాడు. కపిల్ దేవ్ 1971 దేశ్ ప్రేమ్ ఆజాద్ శిష్యుడిగా చేరువైనాడు. అతని వల్లనే 1979లో రోమి భాటియా పరిచయం అయ్యింది. 1980లో వారి వివాహానికి కూడా ఆజాదే చొరవ చూపాడు. 1996లో కపిల్ దేవ్ దంపతులకు జన్మించిన కూతురు అమియా దేవ్. 1975 నవంబర్లో కపిల్ దేవ్ హర్యానా తరపున పంజాబ్పై తొలిసారి ఆడి 39 పరుగులకు 6 వికెట్లు సాధించాడు. ఈ మ్యాచ్లో పంజాబ్ 63 పరుగులకే ఇన్నింగ్స్ ముగియడం, హర్యానా విజయం సాధించడం జరిగింది. తొలి మ్యాచ్లోనే రాణించినను మొత్తం సీజన్లో 3 మ్యాచ్లు కలిపి కేవలం 12 వికెట్లు మాత్రమే సాధించాడు. 1977-77 సీజన్లో జమ్మూ కాశ్మీర్ ఓపెనింగ్ బౌలర్గా రాణించి 36 పరుగులకే 8 వికెట్లు పడగొట్టి తన జట్టును గెలిపించాడు. కానీ మళ్లీ సీజన్లోనూ తదుపరి మ్యాచ్లోనూ రాణించలేడు. హర్యానా జట్టు క్వార్టర్స్ ఫైనల్కు అర్హత సాధించడంతో అందులోనూ 9 ఓవర్లు బౌలింగ్ చేసి 20 పరుగులకే 7 వికెట్లు సాధించి బెంగాల్ జట్టును 19 ఓవర్లోనే 58 పరుగులకు కట్టడి చేశాడు. 1977-78 సీజన్లో సర్వీసెస్తో జరిగిన మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో 38 పరుగులకే 8 వికెట్లు సాధించి మరోసారి తన ప్రతిభను చాటి చెప్పాడు. అదే మ్యాచ్లో రెండో ఇన్నింగ్స్లోనూ 3 వికెట్లు సాధించి ఒకే అంతర్జాతీయ మ్యాచ్లో 10 వికెట్లు ఘనత తొలిసారిగా పొందినాడు. తర్వాత అదే ఘనతను టెస్ట్ క్రికెట్లోనూ కూడా రెండుసార్లు సాధించాడు.
1978-79 సీజన్లో అత్యధిక వికెట్లు తీసిన ఘనతను పొందినాడు. బ్యాటింగ్లోనూ కూడా 2 అర్ధశతకాలను సాధించాడు. ఇరానీ ట్రోఫీలో 8వ నంబర్ బ్యాట్స్మెన్గా క్రీజులోకి ప్రవేశించి 62 పరుగులు చేశాడు. దులీప్ ట్రోఫీలో 24 ఓవర్లో 65 పరుగులకు 7 వికెట్లు సాధించి జాతీయ దృష్టిని ఆకర్షించాడు. దేవధర్ ట్రోఫీ, వీల్స్ ట్రోఫీల్లో నార్త్ జోన్ తరపున తొలిసారి ప్రాతినిధ్యం వహించాడు. ఇదే సీజన్లో కపిల్ దేవ్ పాకిస్తాన్పై తొలి టెస్టు మ్యాచ్ కూడా ఆడి అరంగేట్రం చేశాడు. 1978 అక్టోబర్ 16న కపిల్ దేవ్ పాకిస్తాన్పై ఫైసలాబాద్లో తన తొలి టెస్టు మ్యాచ్ ఆడాడు. తొలి టెస్టులో తన గణాంకాలు మ్యాచ్ను అంతగా ప్రభావితం చేయలేకపోయాడు. సాదిక్ మహమ్మద్ను అవుట్ చేసి తొలి టెస్టు వికెట్ను సాధించాడు. ఈ మ్యాచ్లోనే కరాచీలో నేషనల్ స్టేడియంలో జరిగిన మూడవ టెస్టులో 36 బంతుల్లోనే 2 సిక్స్లతో అర్ధ సెంచరీ చేసి భారత్ తరపున అతివేగంగా అర్ధ సెంచరీ పూర్తి చేసిన రికార్డు సృష్టించాడు. ఆ తర్వాత భారత్ పర్యటించిన వెస్టిండీస్ జట్టుపై ఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్ల మైదానంలో 124 బంతుల్లో 126 పరుగులు సాధించి తన తొలి టెస్టు శతకాన్ని నమోదు చేశాడు. కపిల్ దేవ్ సాధించిన రికార్డుల విషయానికి వస్తే 1994 జనవరి 30న శ్రీలంకపై బెంగళూరులో జరిగిన టెస్టు మ్యాచ్లో న్యూజిలాండ్ చెందిన రిచర్డ్ హర్లీ రికార్డును అధిగమించి టెస్టు క్రికెట్లో అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్గా అవతరించాడు. టెస్టు క్రికెట్లో 4000 పరుగులు, 400 వికెట్లు డబుల్ ఫిట్ సాధించిన తొలి ఆల్రౌండర్గా రికార్డు సృష్టించాడు. 1988లో జోయల్ గార్నర్ రికార్డును అధిగమించి వన్డేల్లోనూ అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్గా అవతరించాడు. తర్వాత 1994లో పాకిస్తాన్కు చెందిన వసీం అక్రమ్ ఈ రికార్డును ఛేదించాడు. వన్డేల్లో సెంచరీ సాధించిన మొట్టమొదటి భారతీయుడు. లార్డ్స్ మైదానంలో వరుసగా 4 సిక్స్లు కొట్టి ఈ ఘనత సాధించిన తొలి బ్యాట్స్మెన్గా అవతరించాడు. కపిల్ దేవ్కు 1979-80లో అర్జున అవార్డు భారత ప్రభుత్వం ప్రకటించింది. 82లో పద్మశ్రీ అవార్డును, 91లో పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించడం జరిగింది. 2013 టీమిండియా మాజీ కెప్టెన్ కపిల్ దేవ్ ఈ సంవత్సరానికి గాను కల్నల్ సీకే నాయుడు జీవిత సాఫల్య పురస్కారానికి ఎంపికయ్యాడు. ఈ పురస్కారంలో భాగంగా ఆయనకు ట్రోఫీ, 25 లక్షల చెక్కు అందజేస్తారు. ఆల్ టైమ్ గ్రేటెస్ట్ ఆల్రౌండర్లో ఒకడైన కపిల్ దేవ్ తరపున 131 టెస్టులు ఆడి 434 వికెట్లు పడగొట్టాడు. ఇదే ఫార్మాట్లో 400 వికెట్లు, 500 పరుగులు చేసిన తొలి క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు. 225 వన్డేలు ఆడిన కపిల్ దేవ్ 253 వికెట్లు తీసి 3783 పరుగులు సాధించాడు. ఇతని సారథ్యంలోనే 1983లో భారతదేశం ప్రపంచ కప్పు సాధించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.